హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి వంటగదిలో కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంతలో సత్యం వచ్చి, ప్రభా ఇది కల నిజమా అని అంటారు. ఊరుకోండి, ఇన్ని రోజులు నిన్ను వంట చేయలేదే ఏంటి, ఇప్పుడు కాఫీ కలుపుతూ ఉంటే కళ నిజమా అని అడుగుతున్నారు. మరిది గారికి మంచి కాఫీ కలుపుతున్నాను అని అంటుంది ప్రభావతి. ఓహో, ఈ కోట్లావతి ఆ కోటీశ్వరుడికి మంచి కాఫీ చేస్తుంది నాన్న, మనం డ్రైవర్లం కదా అని అంటారు బాలు. ఒరేయ్, పొద్దున నా కోపం తెప్పించద్దు, నా పాట్లేదో నేను పడుతున్నాను. మనోజ్కి ఏదైనా మంచి బిజినెస్ పెట్టిస్తారేమోనని ఆశిస్తున్నాను, నువ్వేమో మనోజ్తో ఆయనతో కళ్ళు తాగిపించావు అని చెప్పి అంటుంది ప్రభావతి. చూడు కోట్లావతి, నేనెప్పుడూ తప్పు చేయను, తప్పు చేసే వాళ్ళని అస్సలు వదలను. నీకు మలేషియా మామయ్య కావాలి కదా, తీసుకొస్తాను అని చెప్పి గబగబా బయటికి వెళ్ళి లాక్కొస్తారు ఇక మటన్ మాణిక్యాన్ని. ఇదిగో ఈయనకి కాఫీ ఇవ్వు అని అంటారు. కాఫీనా, నాకెందుకు అని అంటారు. అదేంటి మీరు కాఫీ తాగరా మరిది గారు అని అంటుంది ప్రభావతి. తాగుతాను గాని ఇప్పుడు కాదు, అయినా మీ దగ్గరేంటి మటన్ వాసన వస్తుంది అని అంటారు బాలు. నా దగ్గర మటన్ వాసన? మరి మటన్ వాసన రాకుండా మల్లెపూల వాసన ఎందుకు వస్తుంది బాలు? పొద్దునే 3ంటికి లేచి ఇక చక్కగా రెడీ అయ్యి మేకపోతుని తీసుకొచ్చి దాన్ని మనకిష్టం వచ్చినట్టు మటన్ అమ్మడానికి రెడీ చేస్తాం కదా అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు మటన్ మస్తాన్. అప్పుడే రోహిణి వస్తుంది. అనుకున్నాను ఈయన పొద్దునే కరెక్ట్గా మటన్ గురించే ప్రస్తావనిస్తాడని, అందుకే బాలు అడుగుతాడని ఇలాగే చెప్పమన్నాను. బాలు నువ్వు ఎప్పటికీ నన్ను పట్టుకోలేవు అని అనుకుంటుంది రోహిణి. ఇంతలో సుశీలమ్మ వస్తుంది. ఏరా బాలు, నిన్నంతా మనం కూరగాయలు భోజనం చేశాము, ఈరోజు కక్కో ముక్కో తినాలి కదా, అందుకే వేటపోతుని ఈరోజు మనం వెయ్యాలి అనగానే, వేటపోతా ఎంతలా బామ్మగారు, నాకు వేటపోతుల గురించి మేకపోతుల గురించి నాకు తెలియందే లేదు, అందుకే మీకు లేతది కావాలా ముదిరిది కావాలా నాటుది కావాలా లేకపోతే చిన్నపిల్ల కావాలా అని అడుగుతూ ఉంటారు. రండి రండి, మీ నుండి ఇదే ఆశిస్తున్నాను, మాకు ఎలాంటిదైనా మీరు తెచ్చిపెడతారా అని అంటారు బాలు. ఎలాంటిదైనా తెచ్చిపెడతాను, ఎందుకంటే నా షాపు అలాంటిది, నా షాపు మెయిన్ రోడ్డు మీద ఉంటుంది, అక్కడ మటన్ ఎప్పటికీ ఫ్రెష్గా అలాగే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఆర్డర్ మీద సప్లై చేయబడును అని రాసుంటుంది, అదే మెయిన్ రోడ్డు మీదున్న మన షాపు అని అంటారు మటన్ మాణిక్యం. అమ్మయ్య నాన్న, కళావతి, అమ్మావతి, కోట్లావతి, ఇప్పటికైనా అర్థమైందా? ఈయన మలేషియా నుండి రాలేదు, ఇక్కడే ఏదో చిన్న పల్లెటూరులో మటన్ కొట్లో మటన్ అమ్ముతున్నాడు అని చెప్పి అంటారు బాలు.
మా మామయ్య సరదాగా ఏదో మాట్లాడుతూ ఉంటే తనని మటన్ అమ్ముకునేవాణ్ణి చేస్తావా? అత్తయ్య, నిన్న మనోజ్తో తాగిపించి ఈరోజు మా మామయ్య పరువు తీస్తున్నారు ఈ బాలు. మామయ్య, మీరు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండొద్దు, ఎందుకంటే ప్రతి క్షణం అవమానిస్తున్న ఇల్లు మీకు అవసరం లేదు. నాన్న నిజంగా మీ తరపు వచ్చుంటే ఈ పాటికి నన్ను తీసుకుని వెళ్ళేవాడు అనగానే ఇంతలో మనోజ్ వస్తారు. ఏంటి ఏమైంది అనగానే, ఇంకేమైంది, ప్రతిరోజు మీ బాలు మా మామయ్యని అవమానిస్తున్నాడు, నిన్ను కూడా తను తనలా రెడీ చేయాలనుకుంటున్నారు. మామయ్య మీరు వెళ్ళిపోండి, ఫ్లైట్కి టైం అవుతుంది అనగానే, సరే పాప నిజంగా వెళ్ళమంటావా అని అంటారు. వెళ్ళిపో అనగానే, పార్లరమ్మ ఆగు, ఇప్పుడేమైంది అని అంటారు. ఇక సుశీలమ్మ, అవును ఇప్పుడు ఏమైంది, ఏదో సరదాగా బాలు మాట్లాడుతుంటే తన సమాధానం చెప్పాడు, ఇప్పుడు మేమందరం ఏం అనుకోలేదు కదా అని అంటుంది. వద్దు అమ్మమ్మ వద్దు, మీకు అలాగే ఉంటుంది. మా మామయ్య ఇదంతా మా నాన్నకి చెప్తే ఇంకేమైనా ఉంటుందా? మామయ్య నువ్వు వెళ్ళిపో, నా మీద మర్యాద ఉంటే అనగానే సరే పాప అని చెప్పి ఇక ఇదే అవకాశమని తనని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేస్తుంది రోహిణి. ఇక మటన్ మాణిక్యం సీను ఖతమైపోతుంది ఈ రోజుతో. అబ్బా పట్టుకుందాము అనుకుంటే ఈ పారలమ్మ తెలివిగా తప్పించేసిందే, నిజంగా అయినా మలేషియా నుండే వచ్చాడా అని చెప్పి అనుకుంటారు బాలు. మటన్ మస్తాన్ ఇంటి నుండి వెళ్ళిపోవడంతో రోహిణి ఊపిరి పీల్చుకుంటుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి బాధపడుతూ, అయ్యో మనోజ్కి ఏదైనా బిజినెస్ పెట్టించాము అంటే ఇదిగో ఇలా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉండగానే రోహిణి, మీనా, శృతి తన దగ్గరికి వస్తారు. అత్తయ్య ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతుంది మీనా. నీకు బాగానే ఉంటుంది, ఈ ఊరు నుండి వెళ్ళాక అప్పుడు మనోజ్ పరిస్థితి గుర్తు చేసుకుంటేనే బాధగా అనిపిస్తుంది. అమ్మ రోహిణి, అందరూ వాణ్ణి చేతకానివాడు, బద్దకస్తుడు, పార్కులో కూర్చునేవాడు, ఇలా నానా రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. నాకు కొడుకు, నీకు భర్త, వాడికి ఏ ఉద్యోగం లేదు, కనీసం బిజినెస్ అయినా మీ మామయ్యతో పెట్టిస్తావు అంటే మీ మామయ్యని పంపించేశావు, బాలు గురించి తెలిసిందే కదా అని అంటుంది. అత్తయ్య, మా నాన్న ఖచ్చితంగా నా కోసం చాలా మనీ దాచారు, కానీ కొన్ని రోజులు ఆగితేనే ఆ డబ్బు మొత్తం తీసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు హడావుడిగా నేను వాళ్ళకి డబ్బులు అడిగితే మనోజ్ మీద డౌట్ వస్తుంది. మా నాన్న గురించి తెలిసిందే కదా, ఖచ్చితంగా పేదవాణ్ణి చేసుకున్నాను, బద్దగస్తుణ్ణి చేసుకున్నాను అని తెలిస్తే తను ఏదైనా చేస్తారు, అందుకే నాకు భయంగా ఉంటుంది అని అంటుంది రోహిణి. నా తల్లి, నీకు నా మీద నా కొడుకు మీద ఎంత ప్రేమ ఉంది అని అంటుంది ప్రభావతి.
అత్తయ్య, మీరు ఇలా బాధపడుతూ కూర్చుంటే మాకేమీ తోచదు, మీరు ఏదో ఒకటి మాట్లాడుతుంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని అంటుంది మీనా. సరే, నువ్వు ఇలాగే మాట్లాడతావు, తర్వాత నీ మొగుడికి ఎక్కించాల్సినవన్నీ ఎక్కిస్తావులే, నాకు తెలుసులే అని అంటుంది. అయ్యో ఆంటీ, మీనా గురించి మీకేం తెలుసు? మీనా చాలా మంచిది, ఒకరి దగ్గర ఒకరి మాటలు అస్సలు మీలా చెప్పదు. మీరైనా నన్ను రోహిణికి ఏదో ఒకటి మాట్లాడుతూ మమ్మల్ని మీరు ఐస్ చేయాలనుకుంటారు. మీనాకి ఎప్పుడూ తిడుతూ ఉంటారు, కానీ మీనా అవేమీ పట్టించుకోకుండా మనందరికీ సేవలు చేస్తూ ఉంటుంది. మీనా గురించి తక్కువ టైంలో నాకే తెలిసింది, మీకెందుకు తెలియలేదు అని అంటుంది. ఇక శృతి, ఈ పిల్ల నన్నెప్పుడూ పొగడదు, ఈ మీనానే పొగుడుతుంది, కానీ ఏం చేయను అని అనుకుంటుంది ప్రభావతి. ఈవినింగ్ అవుతుంది. ఇక అందరూ హాల్లో చుట్టూ కూర్చొని ఇక ఒక్కొక్కరు గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. సత్యం ఫ్యామిలీ ఫస్ట్ అంత్యాక్షరి, రెండోసారి మ్యూజికల్ చైర్, అలాగే ఒక్కొక్క పేరు డ్యాన్సింగ్, ఇలా ఒక్కొక్కటి చాలా ఆనందంగా ఇక సుశీలమ్మ, ప్రభావతి, సత్యం కూర్చుని ఉంటే వాళ్ళ ముందు చేస్తూ ఉంటారు. బాలు, మీనా, రోహిణి అలాగే వీళ్ళందరూ చక్కగా డ్యాన్సులు వేస్తూ ఉంటే పెద్దవారు చూస్తూ ఉంటారు. ఇక ఫైనల్గా ఒకే ఒక రౌండ్ ఉంటుంది. మనసులో మాట చెప్పాలని చెప్పి ఇక అందరినీ ఉద్దేశించి సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా అని చెప్పి ఫస్ట్ మనోజ్ని లేపి నీ మనసులో ఏముందిరా అని చెప్పి అనగానే, బామ్మ నా మనసులో ఏమీ లేదు, నేను కోటీశ్వరిని అవ్వాలి, అలాగే రోహిణిని మా అమ్మని బాగా చూసుకోవాలి అని అంటారు. సర్లేరా కూర్చో అని అంటుంది. ఇక బాలుని లేపుతుంది. నీకేం కావాలనుందిరా, నువ్వు కూడా కోటీశ్వరుడు అవ్వాలా అని అంటుంది సుశీలమ్మ. లేదు సుశీ డార్లింగ్, నాకు కోటీశ్వరుడు అవ్వాలని లేదు, నాకు ఇంకో జన్మంటూ ఉంటే అదిగో ఆ లక్షావతి నన్ను అర్థం చేసుకుంటే చాలు అనుకుంటున్నాను. నిజంగా తను నా కన్న తల్లే, కానీ ఎప్పుడు నన్ను ప్రేమగా బాలు అని పిలవలేదు, ఎప్పుడు నన్ను దూరంగానే పెడుతుంది. ఎవరు తప్పు చేసినా నన్నే తప్పుగా చిత్రీకరిస్తుంది. ఏ కొడుక్కి ఇలాంటి కన్న తల్లి అర్థం చేసుకోకుండా ఉండకూడదు. అందుకే ఈ జన్మలో అయినా మా కోట్లావతి మారి నన్ను ప్రేమగా బాలు అని పిలవాలి అనగానే ఒక్కసారిగా అందరూ ఎమోషనల్ అవుతారు. అన్నయ్య అనగానే, ఒరే నీకు అమ్మ ప్రేమ ఇదిగో ఈ లక్షలు మింగినోడికి అమ్మ ప్రేమ ఉంది, నాకు నాన్న ప్రేమ మాత్రమే ఉంది అని అంటారు బాలు. ఇక ప్రభావతికి ఎక్కడో గుచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక రవి, ఒరే రవి చెప్పరా నీ మనసులో ఏముంది అని అంటుంది సుశీలమ్మ. బామ్మ నా మనసులో ఏముంది అంటావేంటి, మనందరం ఇలాగే హ్యాపీగా ఉండాలి అనగానే, అంత లేదు వీడికి స్వార్థం ఎక్కువ సుశీ డార్లింగ్, ఎందుకంటే మనందరం అన్నా ఇష్టమే కానీ వాడి డబ్బులు మాత్రం మనకి ఖర్చు పెట్టడు అనగానే అందరూ గొల్లున నవ్వేస్తారు.
ఇలా సుశీలమ్మ ఇంటికి వచ్చిన సత్యం ఫ్యామిలీ ప్రతిరోజు చాలా ఆనందంగా పండుగ చేసుకుని ప్రశాంతంగా వాళ్ళ ఊరు వీడ్కోలు చెప్పి బయలుదేరుతారు. సుశీలమ్మ బాధపడుతూ అందరికీ వీడ్కోలు చెప్పి తన ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఇటువైపు బాలు కుటుంబం అంతా తమ ఇంటికి చేరుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి హడావుడి పడుతూ ఉంటారు. ఇటువైపు రోహిణి అంటుంది, ఈరోజు ఎలాగైనా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఉద్యోగం సంపాదించాలి అని చెప్పి అంటుంది. తప్పకుండా రోహిణి, ఎందుకంటే మీ నాన్నకి నేను ఒక ప్రయోజకుడినని తెలిస్తేనే కదా మనకి ఆస్తి వస్తుంది అని అంటారు. అప్పుడే వస్తుంది ప్రభావతి, ఇప్పుడు తెలివైన వాడివి అనిపించుకున్నావు, ఇదిగో డబ్బులు, ఈరోజు ఎలాగైనా ఉద్యోగం సంపాదించు అని అంటుంది ప్రభావతి. ఇక మనోజ్ రోహిణి కిందికి వస్తారు. మీనా పాపం పొద్దునే లేచి లంచ్ బాక్సులన్నీ రెడీ చేసి ఇక పూలమ్మేదానికి సిద్ధమవుతూ వెళ్తూ ఉంటే, ఆగు మీనా, ఏంటి వెళ్తున్నావు, ఎక్కడ పని అక్కడే ఉంది కదా అనగానే, అత్తయ్య మీరు ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి, అలాగే రోహిణి ఆయనకి క్యారేజ్ కట్టారు. ఇటువైపు శృతికి అలాగే రవికి బాక్స్ కట్టారు. పని అంతా అయిపోయిందని తెలిసినా నన్నెందుకు ఆపుతున్నారు అని అంటుంది మీనా. ఆ నువ్వు అమ్మే పెద్ద పూల షాప్కి లక్షల జీతం వచ్చేస్తుందని, ఏ ఈ పూట ఇంట్లో చాలా దుమ్ముంది అదంతా దులుపు అనగానే, చూడండి అత్తయ్య నిజమే మీరు చెప్పింది, మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి మీరు చేయవలసిన పనులు చేయండి, నాకు గిరాకీ ఇప్పటికి వారం రోజుల నుండి పోయింది, ఒకవేళ పూలు కొనడానికి ఎవ్వరూ రాకపోతే మా ఆయన నేను ఇద్దరం బాధపడతాము, ఎందుకంటే మేమేమీ చదవలేదు, మా అమ్మ వాళ్ళెవరూ కోటీశ్వరు లేరు, మా కాళ్ళ మీద మేము బ్రతకాలి అని అంటుంది మీనా. అమ్మో దీనికి నోరు బాగానే వచ్చింది అని చెప్పి సర్లే అని చెప్పి నేను అలా వదిన దగ్గరికి వెళ్ళొస్తాను, ఇల్లు చూసుకో అని అంటుంది. సరే అని అంటుంది మీనా. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి ఫ్రెండు మీనాక్షి పండగ ముందు మార్కెట్కి వెళ్తుంది. అక్కడ మౌనిక కూరగాయలు కొంటూ కనిపించేసరికి షాక్ అయిపోతుంది మీనాక్షి. ఇదేంటి కోటీశ్వరుని చెప్పింది ప్రభావతి, ఇప్పుడేమో ఈ అమ్మాయి ఈ ముదక చీరలో కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుక్కుంటుంది, తరువాత ఆటోలో వెళ్ళింది, నన్ను చూసి భయపడుతుంది, ఇదేంటి అర్జెంటుగా ప్రభాకి ఫోన్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఫోన్ కలుపుతూ ఉంటే, వదినా మీనాక్షి వదినా నువ్వేమీ ఫోన్ చేయొద్దు, నేనే వచ్చేశాను అని అంటుంది ప్రభావతి. అయ్యో ప్రభా వదినా చాలా రోజులైంది రారా అని చెప్పి లోపలికి రమ్మంటుంది. ఏంటి పండక్కెళ్ళి మంచి ఖుషీగా వచ్చావు అని చెప్పి అనగానే, ఖుషీగానే వద్దామనుకున్నాను, మా బాలు ప్రతి విషయంలోనూ డిసప్పాయింట్ చేస్తాడు కదా, మా రోహిణి మేనమామ కోటీశ్వరుడు మలేషియా నుండి వచ్చాడు, ఎన్నో బిజినెస్లు చేసుకుంటాడు, కానీ తన్ని ప్రతిరోజు ఇబ్బంది పెట్టి ఊరు వదిలి వెళ్ళిపోయేటట్టు చేశాడు. ఇప్పుడు మనోజ్కి మంచి జాబు లేదు, అలాగే తనకి బిజినెస్ చేసేదానికి డబ్బు కూడా లేదు అని అంటుంది ప్రభావతి. అయ్యో, బాలు ఏదో చేస్తే తనెందుకు వెళ్ళిపోతాడు? మేనకోళ్ళు ఇలా బాధలో ఉందంటే డబ్బు ఇవ్వాలి కదా, ఎవరి మాటలో పట్టించుకోవడం ఎందుకు అని అంటుంది. ఇప్పుడు నువ్వు బాలు తప్పులేదన్నావా అని అంటుంది ప్రభావతి. బాలుది తప్పు లేదని అనలేదు, తన మేనకోళ్ళకి సహాయం చేయాల్సి వస్తే చెయ్యాలి కానీ ఎవరో మాటలకి వెళ్ళిపోవడం కాదు. చూడు ప్రభా, బాలు మీనా కష్టపడతారు, వాళ్ళు ఏ పైననే చేస్తారు. మనోజ్ని కూడా మంచి ఉద్యోగం సంపాదించమను, వాళ్ళ నాన్న కోటీశ్వరుడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆస్తి వస్తుంది. అలాగని బాలునే ప్రతిసారి తప్పు చేశాడని చెప్తూ ఉంటే నాకే నచ్చట్లేదు అని అంటుంది మీనాక్షి. సరే వదినా, మంచి కాఫీ ఇవ్వు అనగానే, ఇదిగో ప్లాస్కోలో పోసి రెడీగా ఉంచాను, నువ్వు వస్తావని ఈరోజు నాకెందుకు అనిపించింది అనగానే అవునా అని అంటుంది ప్రభావతి. ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటే ఈ ప్రభావతికి మౌనిక గురించి నిజం చెప్తే నమ్ముతుందా నమ్మదా? నిజంగా మౌనిక ఆ పరిస్థితిలో ఉందని దీనికి తెలిస్తే బాధపడుతుందా లేకపోతే నన్నే తప్పుపడుతుందా ఏమో అడగాలి. ఇంతకీ మౌనిక అత్తవారిల్లు చూసావా నువ్వు అని అంటుంది. అయ్యో వదినా, మౌనిక అత్తవారిల్లు లంకంత ఉంది, కోటీశ్వర్లు కదా, చాలా కాస్ట్లీగా ఉంది. మౌనికని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. మొన్న తాలిబొట్టు మార్చే కార్యక్రమంలో వాళ్ళు మేము ఎన్ని అవమానాలు చేసినా వాళ్ళు మాత్రం పద్ధతిగా ఉన్నారు అనగానే, సరే సర్లే మౌనికని ఒకసారి వెళ్ళి చూసిరండి, ఊరి నుండి వచ్చారు కదా అని అంటుంది. ఏం పర్వాలేదు, వాళ్ళు కోటీశ్వర్లు, నా కూతుర్ని బాగా చూసుకుంటారు అని అంటుంది ప్రభావతి. ఇన్ని తిప్పుళ్ళు తిప్పుతుంది. నేను మార్కెట్లో మౌనిక పాత చీరలో ఆటోలో కనిపించిందంటే అస్సలు నమ్మదు. వీళ్ళంతలో వీళ్ళు తెలుసుకోనిలే, నాకెందుకు అని అనుకుంటుంది మీనాక్షి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటారు. ఇక తన చేతికి బ్రాస్లెట్ చూస్తారు. అమ్మో, ఇప్పుడు ఇంటర్వ్యూలకి వెళ్ళి జాబ్ వచ్చేసరికి చాలా టైం పడుతుంది, అందుకే ఈ బ్రాస్లెట్ని తాకట్టు పెడతాను. చాలా రోజులు సరదాగా హ్యాపీగా మంచి భోజనం తిని చాలా రోజులైంది. మళ్ళీ నాకు ఈ రోహిణి ఏమైనా అనకుండా నేను ఒక నకిలీది చేయించుకొని వేసుకుంటాను అని చెప్పి ఫస్ట్ నకిలీ బ్రాస్లెట్ కొని ఈ బ్రాస్లెట్ని అమ్మేస్తారు మనోజ్. ఇప్పుడు నేను ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళినట్టు కలరింగ్ ఇస్తాను, తర్వాత ఉద్యోగం పోయిందని చెప్తాను, నాకు ఇంట్లో మర్యాద దొరుకుతుంది అని చెప్పి ఇక ఆ డబ్బులని జోబులో పెట్టుకుంటారు మనోజ్. 10 గ్రాములు కాబట్టి ఖచ్చితంగా 80,000 ఉంది, 80,000 నా జోబులో ఉన్నాయి. ఇక ఈ నెల జాబ్ వచ్చిందని చెప్పి ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తాను. 50,000 ఉద్యోగంలో డబ్బులని రోహిణి చేతికి ఇస్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు మనోజ్. ఇక మనోజ్ పరుగు పరుగున సాయంత్రం కావడంతో ఇంటికొస్తారు. అమ్మా రోహిణి ఎక్కడున్నారు అనగానే, ఒరే ఏమైంది అని చెప్పి అంటుంది ఇక ప్రభావతి. ఏమైంది మనోజ్ అనగానే, నాకు ఉద్యోగం వచ్చింది, నిజంగా నాకు ఉద్యోగం వచ్చిందంటే నేనే నమ్మలేకపోయాను అని అంటారు మనోజ్. అవునా, ఏ కంపెనీ అనగానే, అయ్యో, నేను చేసే కార్లు కంపెనీ కన్నా పెద్ద కంపెనీ, నెలకు 60,000 జీతం అని చెప్పి అంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇటువైపు ప్రభావతి, రోహిణి, ఇక శృతి, రవి కూడా అన్నయ్య కంగ్రాచులేషన్, ఈ ఉద్యోగంలో అయినా చక్కగా చెయ్యి, మానేయొద్దు అని అంటారు రవి. తప్పకుండా రా అని అంటూ ఉంటారు మనోజ్. ఇంతలో బాలు వస్తాడు. మీనా కూడా అప్పుడే అలసిపోయి లోపలికి వస్తూ మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. మీనా, పొద్దున్నుండి పూలు అమ్ముతున్నావు, రెస్ట్ తీసుకోలేకపోయావా, వెళ్ళు పైకి అనగానే, అబ్బా పెళ్ళాం కష్టపడితే భర్త చూడలేకపోతున్నాడు, మనోజ్కి 60,000 ఉద్యోగం వచ్చింది అనగానే, అవునా, ఎక్కడో పెద్ద గాలి తుఫాను మొదలై ఉంటుంది నానా అని అంటారు. ఒరే ఎందుకురా అని అంటారు సత్యం. అవును, ఈయన గారికి 60,000 ఉద్యోగం రాగానే ఈవిడ గారు ఎక్కడ ఆగలేకపోతున్నారు. ఒరే నిజమే మాట్లాడుతున్నావా, ఏ కంపెనీలో చేరావు అనగానే, నీకు నేనేమి చెప్పను, పదరోహిణి అని చెప్పి మనోజ్ పైకి వెళ్ళిపోతారు. నాకేదో డౌట్గా ఉంది. మీనా ఏంటి ఇంకా కిందే ఉన్నావు అనగానే, ఏం చేయాలి, ఇంట్లో పని ఉంది కదా అని అంటుంది. పని ఇక్కడున్న వాళ్ళు చాలామంది చేస్తారు, నువ్వు నేను అర్జెంటుగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనగానే, ఏమైందండి అని అంటుంది. ఏమీ అవ్వలేదు, ఊరు నుండి వచ్చాము, అత్తయ్య చేపల పులుసు చాలా బాగా చేస్తారు కదా, అందుకే చేపలు రొయ్యలు మా అత్త వాళ్ళ ఇంటికి పంపించాను, అక్కడ హ్యాపీగా ఈ రోజంతా తిని రేపొద్దాం పదా, ఏనాన్నా నేను చేసింది తప్ప అనగానే, ఒరే చేపలు రొయ్యలు నేను చేయనా, అక్కడికి ఇవ్వడం ఏంటి, ఈ మీనా ఇలాగే చేస్తుంది అనగానే, అమ్మా లక్ష్యావతి ఎప్పుడూ మీనా మీద ఎంత నోరేసుకుని మాట్లాడుతూ ఉంటావు, నేనిచ్చానంటే మీనా ఇచ్చానంటావేంటి, మీనా త్వరగా రెడీ అవ్వు అని అంటారు. ఇక గబగబా రెడీ అయి కిందికి వస్తుంది. మామయ్య అత్తయ్య అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అంటుంది. సరేనమ్మా అని అంటారు సత్యం. ఇప్పుడు వెళ్ళి రేపొస్తావా, మరి పనెవరు చేస్తారు అనగానే, నువ్వే కోట్లావతి, ఎందుకంటే నాన్నమ్మ ఇంట్లో నువ్వు చేశావు, ఇక్కడ నీ ఇంట్లో నువ్వు చేస్తావు, ఎందుకంటే కోట్లకి పడగలెత్తిన కోడలని ఇటు చంకలో అటు చంకలో ఎత్తుకుని నువ్వే పనిచేయి రా మీనా అని చెప్పి మీనాని తన పుట్టింటికి ప్రేమగా తీసుకువెళ్తారు బాలు. ఇక మీనా తన అమ్మని చూసి ఒక్కసారిగా సంతోషంగా, అమ్మ సుమతి శివ అని అంటుంది. అక్క హఠాత్తుగా వచ్చావని అనుకున్నాను, కానీ అమ్మ చెప్పింది బావ చేపలు రొయ్యలు పంపించారు కదా, మరి బావేడి అనగానే, ఏ చిన్నగంప ఇక్కడే ఉన్నాను అని అంటారు బాలు. ఇక బాలు మీనా పుట్టింటికి వచ్చి హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.